Hello everybody, good morning, how are you?
ఛ! English ఏంట్రా?
హలో గైస్, అందరికీ నమస్తే, welcome back to my channel. ఇప్పుడు ఎర్లీ మార్నింగ్ 4:30 అవుతుంది. ఇప్పుడు మనము గుడికి వెళ్తున్నాము. మార్నింగ్ 4 నుంచి ఓపెన్ ఉంటుందంట. సో ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోతే మంచిది కదా, గుడిలో కొద్దిగా ఫ్రీగా ఉంటుంది, పూజలు కూడా చేస్తూ ఉంటారు. అందుకని చెప్పి మార్నింగ్ మార్నింగ్ బయలుదేరిపోయాను అనమాట. ఇదే అనమాట గుడి. మనమే అనుకుంటే మనకంటే ముందు చాలామంది వచ్చున్నారు. చూడండి, అందరూ అప్పుడే నిలబడుకున్నారు. వీళ్ళు ఎర్లీ మార్నింగ్ ఇక్కడే పడుకున్నట్టున్నారు. గుడి లోపల రికార్డ్ చేయకూడదని చెప్పారు, అందుకని చెప్పి రికార్డ్ చేయలేకపోయాను, దేవుడు అని చూపించలేకపోయాను. గుడి దగ్గర నుంచి కొద్దిగా స్ట్రైట్కి వెళ్ళామంటే మనకు సముద్రం ఉంటుంది. సముద్రం ఒడ్డున అగ్నితీర్థం అని అంటారు. అగ్నితీర్థం అంటే ఇది ఘాట్ అనమాట. సముద్రం ఒడ్డు అంటారు కదా, అక్కడ అందరూ సముద్ర స్నానాలు చేసి ఫస్ట్ దాని తర్వాత గుడిలోకి వెళ్తారు. బట్ నేను చేయలేదు, ఎందుకంటే నేను ఆల్రెడీ రూమ్లో చేసి వచ్చున్నాను, నాకు తెలియదు కదా. ఆ సముద్ర స్నానాలతో పాటు ఇక్కడ అంటే పెద్దవాళ్ళకి పిండాలు అవి పెడుతూ ఉంటారు కదా, అవి ఇంకా పూజలు అవి చేస్తూ ఉంటారు అక్కడ. ఓకే, దర్శనం అయిపోయింది. దేవుడి వల్ల మార్నింగ్ బయలుదేరాం కాబట్టి అంత రష్ ఏం లేదు, ఉంది కానీ మరీ అంత ఎక్కువ రష్ ఏం లేదు. దర్శనం అయితే బాగా అయిపోయింది. యాక్చువల్లీ నేను వెళ్ళిన టైంకి వేరే టైప్ ఆఫ్ దర్శనం చేస్తారంట. మార్నింగ్ 4 నుంచి 6 వరకు స్ఫటిక దర్శనం అని చెప్పి, స్ఫటికలింగ దర్శనం అని చెప్పి ఎవరు చేస్తారంట. అంటే ఒక చిన్న లింగం ఉంది లోపల, ఆ లింగానికి ఆ లింగ దర్శనం చేస్తారు మామూలుగా. దాని తర్వాత వచ్చి నార్మల్ అవి 6 క్లోజ్ చేస్తారంట స్ఫటికలింగం అనేది. దాని తర్వాత ఉండదు అది. 6 తర్వాత ఇంకా నార్మల్ దర్శనాలు ఉండేది. ఈ స్ఫటికలింగం ఏదైతే ఉందో అది జగద్గురు ఆదిశంకర అని ఆయన ఇక్కడ ఎస్టాబ్లిష్ చేశారంట. దాని తర్వాత ఇక్కడ ఇంకొక లింగం ఉంటుంది. యాక్చువల్లీ ఈ గుడి ఏంటంటే రాముడు రావణుడి యుద్ధం వెళ్ళే ముందు ఇక్కడ ఈశ్వరుడికి పూజ చేసి వెళ్తాడంట. వచ్చిన తర్వాత సీతాదేవితో పాటు ఇక్కడ శివలింగాన్ని పెట్టాలని చెప్పి అనుకొని శివలింగం కోసం వెతుకుతారంట. ఎక్కడ శివలింగం దొరకపోయేలాగా ఆంజనేయ స్వామి చెప్తారంట, వెళ్ళి ఒక శివలింగం తీసుకురమ్మని చెప్పి. ఆయన వెతికి వెతికి ఎక్కడ దొరకపోయేలాగా డైరెక్ట్ కైలాసానికి వెళ్తారంట శివలింగం తెచ్చేదానికి. ఆయన వచ్చే టైంకి లేట్ అవుతుంది కదా అని చెప్పి సీతాదేవి ఏం చేస్తుందంటే ఈ పక్కన ఉన్న సముద్రం ఉంటుంది కదా, సముద్రంలో మట్టి తీసుకొని ఇక్కడ శివలింగాన్ని తయారు చేస్తుందంట. ఇప్పుడు హనుమంతుడు నేను అంత దూరం వెళ్ళి తెచ్చాను, లేదు ఈ శివలింగం తీసి నేను తెచ్చింది పెట్టను అంటాడంట. లేదు మేము తీయము, ఒకసారి ప్రతిష్ఠించిన తర్వాత మళ్ళీ తీయడం కుదరదు, నువ్వు కావాలంటే తీసుకో అని చెప్తారంట. అందుకు ఈయన హనుమంతుడు కోపంతో తీయడానికి ట్రై చేస్తే అది కదలలేదంట. ఆయన ఇంకా కోపం ఎక్కువైపోయి ఆయన తోక ఉంటుంది కదా, తోకని శివలింగానికి వేసి దాదాపు పెద్ద పర్వతంలాగా అయ్యి పీకడానికి ట్రై చేశాడంట. అది రాలేక ఆయన భూమిలోకి 8 అడుగుల లోపలికి వెళ్ళిపోయాడంట.
అది కూడా ఇక్కడ విగ్రహం ఉంది. ఆయన భూమిలోకి వెళ్ళింది. ఆయన తోక పట్టుకొని తోక ఇదైపోయి భూమిలోకి వెళ్ళిపోయాడంట. ఆ తర్వాత లాస్ట్లో రాముడు చెప్తాడంట, సరే ఈ లింగం కూడా ప్రతిష్ఠించండి ఇక్కడ, ఫస్ట్ నీ లింగం దర్శనం చేసుకున్న తర్వాతే వెళ్ళి సీతాదేవి ప్రతిష్ఠించిన లింగం దర్శనం చేసుకుంటారు అని చెప్పి చెప్పాడంట. ఇప్పుడు మార్నింగ్ వచ్చి మేము చేసింది ఏంటంటే స్ఫటికలింగ దర్శనం. ఆ దర్శనం ఓన్లీ 6 వరకు మాత్రమే ఉంటుంది, 6 తర్వాత ఉండదు. చిన్న చిన్న లింగానికి వీళ్ళు పూజ చేసి దర్శనం చేస్తారు. ఆ లింగ దర్శనం మాత్రం అయింది ఇప్పుడు మాకు. దాని తర్వాత ఒక నార్త్ వాళ్ళందరూ కలిసి ఒక గైడ్ని పెట్టుకున్నారు. నేను చిన్నగా వాళ్ళ గ్రూప్లో దూరిపోయాను అనమాట. వాళ్ళ గ్రూప్లో దూరిపోతే వాళ్ళు తెలియదు వాళ్ళకి కూడా. ఆ గైడ్ మాత్రం చూస్తూ ఉన్నాడు, బట్ నేను మాత్రం దూరిపోయా. దూరిపోతే అతను చెప్తూ ఉన్నాడు మొత్తం స్టోరీ అంతా, ఎప్పుడు ఈ గుడి స్టార్ట్ చేశారు, ఎప్పుడు ప్రతిష్ఠించారు శివలింగాన్ని, అంటే ఆ స్టోరీ ఉంటుంది కదా, ఆ స్టోరీ అంతా చెప్తూ ఉన్నాడు. నేను ఇంకా మన తెలుగులో లేదంటే తమిళలో ఉంటారు అనుకున్నాను చాలా ఎక్కువగా, బట్ ఇక్కడ మాత్రం నార్త్ వాళ్ళు మామూలుగా లేరు, ఫుల్గా కూర్చున్నారు నార్త్ వాళ్ళు. అదిగాక ఇక్కడ ఇంకోటి ఏంటంటే తమిళ వాళ్ళకి హిందీ కూడా వస్తుంది. ఇక్కడ చాలా బాగా మాట్లాడుతున్నారు హిందీ. మిగిలిన ఏరియాస్లో రాదు కానీ ఇక్కడ మాత్రం చాలా బాగా మాట్లాడుతున్నారు.